I don't know. விதான்ம் வர்தில்லாலி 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 பாரத ராஜ்ஜங்கம் வர்தில்லாலி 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 பாரத ராஜ்ஜங்கம் வர்தில்லாலி வர்தில்லாலி ஜெய் பீம் ஜெய் பீம் ஜெய் பீம் ஜெய் பீம் ஜெய் பீம் ఎస్సీ మోర్చా ప్రధాన కార్యదర్శి శంకర్ గారు లోకల్ గోపి గారు ఉంటా అందరూ నాయకులు శశి డైరెక్టర్ దేవేంద్ర గారు మహిళా మోర్చా అధ్యక్షురాలు మహిళా నాయకులు వింట జిల్లా నాయకులు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి భారతరత్న అవార్డు పొందిన టీఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ తీసి వారిని గుర్తించి గుర్తు చేసుకునే దిశగా మనం అందరం కూడా అంటే మరొకసారి అంటే రాజ్యాంగం అనంతరం ఏర్పాటు చేసిన దాంట్లో ఒక ముఖ్య సిద్ధాంతకర్తగా ఉన్న ముందు కమిటీగా ఉండే ఆయన చైర్మన్గా ఉన్న ఫార్టీ సెవెన్లో నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఏర్పాటు చేసిన ఒక కమిటీలో చైర్మన్షిప్తో మన ప్రజాస్వామ్య బద్దంగా ఉండే మన సిద్ధాంతకర్తగా ఉన్న బిఆర్ అంబేద్కర్ గారికి జయంతి ఒక మామూలుగా పూలమాల వేసి నిర్ణయించుకోవడం కాకుండా వారిని వారి ఆలోచనల విధానాన్ని ప్రజల్లోకి తీసుకో వెళ్ళడానికని భారతీయ జనతా పార్టీ దానికి అనుగుణంగానే ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించడం జరుగుతుంది ముఖ్యంగా బిఆర్ అంబేద్కర్ గారు వారు పుట్టినప్పటి నుండి ఎన్నో కష్టాలు తోచుకొని అంటే ఒక అంటరాని తన దగ్గర మొదలు పెడితే స్కూల్ దగ్గర కానీ ఎక్కడైనా కూడా ఒక వివక్షతో కూడుకున్న పరిణామాల్లో ఆ కష్టాలన్నింటినీ కూడా ఎదుర్కొని వివక్షను దూరం చేసే ఒక ప్రజాబద్ధంగా ఉన్న మన రాజ్యాంగాన్ని రూపొందించే కార్యకర్తగా అంటే మీన్ చైర్మన్గా మొత్తం దేశానికే చైర్మన్గా ఉండి ఆ రాజ్యాంగాన్ని మనం అందరం ఈరోజు చాలా అంటే ప్రపంచం మొత్తంగా భారతీయ భారతదేశం యొక్క ప్రజా రాజ్యాంగం అంటేనే గర్వించేదగ్గ విషయంగా ఉన్నది ఆ గర్వించేదగ్గ రాజ్యాంగాన్ని ఏర్పరిచే మనిషిగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అంత కష్టపడి ఎదగడం ఆ మనిషిని గుర్తించి వారికి మనము ప్రతిసారి అంటే ప్రపంచంలోనే ఆయనకున్న విగ్రహాలు ఎక్కడా లేవు అది లేవు అంటే దాని అర్థం ఏంటిది వారిని అందరు ప్రజలు గుర్తిస్తున్నారు అందరు గుర్తిస్తున్నారు కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళను అప్పుడు అంటే ఆ టైంలోనే ఫిఫ్టీలోనే మన రాజ్యాంగం జనవరి ట్వంటీ సిక్స్త్కి మనము ఏర్పరుచుకున్నప్పుడే మనము ఆయనని ముందు కోడు గురించి కానివ్వండి తర్వాత ఎలక్షన్లలో నిలబడ్డప్పుడు కానివ్వండి ఓడిపించే దిశగా ఆయన చేసిన ప్రతి కార్యక్రమాన్ని పెట్టిన ప్రతి ప్రపోజల్ని త్రీ సెవెంటీ ఆర్టికల్ పెట్టొద్దు అని చెప్పింది దానికి ఆర్గనైజేషన్ అంటే వాళ్ళ వాళ్ళు చెప్పిన మాట వినడమే ఈయన చేయాలని అన్న ఉద్దేశంతో ఉన్నప్పుడు కూడా ఆయన ప్రతి దానికి నిలబడి మహిళలకు పరి అన్నిట్లలో అవకాశం మహిళలకు ఇవ్వాలా సమానంగా చట్టసభల్లో అవకాశం ఇవ్వాలా వాళ్ళకి ఈక్వల్ రైడ్ హక్కు ఇవ్వాలి అన్నిట్లలో పేమెంట్స్లలో కానీ అన్నిట్లలో కూడా వేజెస్లో అన్నిట్లలో కూడా వాళ్ళకి ఈక్వల్ వేజెస్లో అన్నిట్లలో మహిళలకు ప్రా ప్రాధాన్యత కల్పించాలన్న విషయాలన్నిటి కూడా పక్కకు పెట్టేసేసి మనిషిని ఎంతో నిర్వీర్యం చేసే దిశగా అంత కష్టపడి మొత్తము ఇప్పుడు ప్రపంచం దేశ ప్రజలు అందరూ గర్వపడుతున్నారు ప్రపంచం కూడా మనమేం చూస్తుంది ఈరోజు ఈ పది సంవత్సరాల్లో అదే రాజ్యాంగంతో ప్రభుత్వం నడిపిస్తున్న బీజేపీ ప్రభుత్వం నడిపిస్తుంది దానికి ఒక్కొక్క దానికి అప్పుడున్న వాటిని ఈరోజు నిరోధించే త్రీ సెవెన్ త్రీ సెవెంటీ ఆర్టికల్ ఎత్తికేయడం కానీ ఎత్తేయడం కానివ్వండి మా చట్టసభల్లో మహిళలకు ముప్పై మూడు శాతం కల్పించడం కానివ్వండి బేజెస్లో అందరికీ సమాన కనిపించడం కానివ్వండి మహిళల భద్రత గురించి కానివ్వండి కుల వివక్ష లేకపోవడం కానివ్వండి ఇవన్నీ కూడా అంత అంటే సబ్కే సాత్ సబ్కా వికాస్ అని అన్న గారు ఆశించిన దాన్ని ఈరోజు నరేంద్ర మోదీ గారు భారతీయ జనతా పార్టీలో దాన్ని హండ్రెడ్ పర్సెంట్గా ఇన్స్ట్రిమెంట్ అయ్యేటట్టు కలుస్తున్నారు అప్పుడు ఏర్పాటు చేసిన ఈ ఈరోజు భారతీయ జనతా పార్టీ పూర్తిగా ఆకలింపజేసుకొని దాన్ని ఎలా ప్రతి అంటే చిట్ట చివరి మనిషి వరకు ఎలా వెళ్ళాలి ప్రతి కాలం వారందరి చివరి మనిషికి ఎలా వెళ్ళాలి అన్న దాని మీద కార్యక్రమాలు చేసుకుంటూ వారిని గౌరవించే దిశగా వారిని ఇంకా ఇంకా ఈ మధ్యలో ఒక ప్రభుత్వుడు అన్నాడు మనము రాజ్యాంగమే మార్చేద్దామని అన్న మాట మాట్లాడారు అలాంటి ప్రభుత్వం తయారవుతున్నారు మనం అందరం కూడా అది అలాంటి ఏ అలాంటి ఆలస్ లేకుండా బ్రహ్మాండంగా ఉన్న మన రాజ్యాంగాన్ని మనం బదిలపరుచుకొని దానికి అనుగుణంగా మనం ప్రజలకు సేవ చేసి ఎవరికి అందరూ సమానమే అనూ ప్రతిఫలం అందరూ కూడా ఏ ప్రతిఫలం ఉన్నా కూడా ప్రతి ఒక్కరికి చేరే దిశగా ప్రజాస్వామ్యంలో మనం రాజకీయం నడిపియాలి దాని కొరకే పనిచేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ ఒక ఒక తీసుకోవాలి ఈరోజు అందరం కూడా ముందు రోజే దానికి బీఆర్ అంబేద్కర్ గారి విగ్రహాలన్నింటినీ శుద్ధి చేసి వారికి శ్రద్ధాంజలి ఘటించే ముందుగా ఒక ర్యాలీ లాగా వారిని గుర్తు చేసుకుంటూ తిరిగేసేసి ఒక వారి విగ్రహం దగ్గర చేసి రేపు మళ్ళీ జయంతి ఉత్సవాలు జరుపుకోవడానికి ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది అందరం కూడా ఒకసారి అంబేద్కర్ అంబేద్కర్ గారి ఆశయాలను భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు సిరిసిల్లాలో రాష్ట్ర అండ్ కేంద్ర పార్టీ పిలుపు మేరకు ఈరోజు సిర్సిల్ల జిల్లాలో అంబేద్కర్ గారి శుద్ధి కార్యక్రమాన్ని రాష్ట్ర మొత్తం తెలంగాణ వ్యాప్తంగా ఐదు వేల విగ్రహాలకు శుద్ధి కార్యక్రమాన్ని పిలుపునిచ్చింది దానిలో భాగంగా ఈరోజు సిరిసిల్ల జిల్లా అధ్యక్షుని ఆధ్వర్యంలో కన్వీనర్ మహేష్ గారి ఆధ్వర్యంలో రాష్ట్ర కార్యదర్శి అయిన ఉమ్మ జయశ్రీ గారు ఈరోజు శిర్సులగా సిర్సులకు విచ్చేసినారు వారు ముఖ్య అతిథిగా విచ్చేసినారు ఈరోజు బైక్ ర్యాలీతో ఇంత పెద్ద కార్యక్రమాన్ని నిర్వహించిన గోపి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మొదటి నుంచి అంబేద్కర్ గారిని కాంగ్రెస్ పార్టీ అవమానపరచుకుంటూనే వచ్చింది నైన్టీన్ ఫిఫ్టీ టూలో ఒకసారి ఎంపీగా ఆయనను ఓడియడానికి కమ్యూనిస్టు పార్టీతో కలిసి అంబేద్కర్ గారిని ఓడించింది మళ్ళీ నైన్టీ ఫోర్లో ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేసినప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ ఒక అభ్యర్థిని నిలబెట్టి ఆయన అప్పుడు కూడా ఓడించింది అలా కాకుండా ఆయన చనిపోయిన రోజు కూడా ఢిల్లీలో అంత్యక్రియలకు చేయనీయకుండా ముంబై తరలించిన దళిత కాంగ్రెస్ పార్టీది వాళ్ళు ఆ బీజేపీని దళితులకు వ్యతిరేక పార్టీ కా బీజేపీ అని వాళ్ళు మాట్లాడుతున్నారు ఇంకా పెద్ద పుణ్యకార్యకం ఏం చేశారంటే ఆయనే శవాన్ని ఇక్కడికి ముంబైకి తరలించినప్పుడు ఆ బిల్లును కూడా అలా సత్యమాణి గారికి ఇచ్చి ఈ పేమెంట్ చేయమని చెప్పిన ఘనత కాంగ్రెస్ పార్టీది ఈరోజు బీజేపీ బీజేపీని విమర్శించే హక్కు వాళ్ళకి లేదు కాబట్టి ఈరోజు ఇంకా ఈరోజు నుండి ఇరవై ఐదు తారీఖు వరకు వివిధ కార్యక్రమాలు మాకు రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు అన్ని కార్యక్రమాలు చేస్తాము ఈరోజు శుద్ధి కార్యక్రమంలో భాగంగా ఈరోజు అంబేద్కర్ గారిని శుద్ధి చేసి దీపాలంకరణ చేసుకున్నాము అందరినీ ఈరోజు పాల్గొన్న కార్యకర్తలందరికీ నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇప్పుడు జిల్లా అధ్యక్షులు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాల్లో భాగంగా మరి జాతీయ పార్టీ రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లాలో అంబేద్కర్ గారి పదమూడు తారీఖు సాయంత్రం నుండి అంబేద్కర్ గారి శుద్ధి కార్యక్రమం తెల్లారి మరి మాలవేసి సమర్పణ కార్యక్రమం ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లాలో బైక్ ర్యాలీతో సహా మా కార్యకర్తలందరూ నాయకులు రాజన్న సిరిసిల్లా జిల్లా అంబేద్కర్ గారిని శుద్ధి చేయడం జరిగింది ఈరోజు అంబేద్కర్ గారి పట్ల కాంగ్రెస్ వ్యవహార శైలిని చూసినట్టయితే కనీసం రాజ్యాంగాన్ని ఈరోజు చేతనే పట్టణం తిరిగే కాంగ్రెస్ పార్టీ వారి అధికారంలో ఉన్నప్పుడు భారత రత్నం కూడా ప్రసాదించలేకపోయింది ఈరోజు కాంగ్రెస్